హాయ్ హలో అందరికీ, అంతా బాగున్నారా? Vanadhi works welcome. ఈరోజు మీ అందరికీ ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఈ వీడియో చేస్తున్నాను. మగ్గం వర్క్ చేసేవాళ్ళకి, ఆరి వర్క్ చేసేవాళ్ళకి, అలాగే పెయింటింగ్ వర్క్ చేసేవాళ్ళకి ఏదైనా డిజైన్ గీసుకున్న తర్వాత దాని మీద మనం పని చేసుకుని వెళ్ళిపోతే పెన్ గీతలు, మనం పెట్టే పెన్సిల్ గీతలు అలా ఏదో అన్ఫినిషబుల్గా కనిపిస్తూ ఉంటాయి. అవి పక్క పక్క నుండి కనిపిస్తుంటే మనం వేసిన డిజైన్ అందంగా ఉండదు, ఫినిషింగ్ బాగోదు. నేను మొదట్లో పెయింటింగ్ వర్క్ చేసినప్పుడు మొదటిసారిగా మా ఆంటీది ముగ్గు వర్క్ చేశాను. ముగ్గు పెయింట్ వేసినప్పుడు అదంతా పెయింట్ అయితే చాలా బాగా అంత చేసిన వర్క్ అంతా చాలా నీట్గా కనిపించింది. కాకపోతే అక్కడక్కడ ఈ పెన్ గీతలు ఆ అందాన్ని పాడు చేసేయేమో అని నాకు లోపల ఎక్కడో చిన్న గిల్ట్ ఫీలింగ్ ఉంది. దాన్ని ఏం చేస్తే బాగుండేది అని అప్పుడప్పుడు వీడియోస్ చూస్తూ ఉంటా కదా, ఇన్స్టాగ్రామ్లో నాకు కనిపించింది ఏంటంటే హీట్ ఎరేజబుల్ పెన్స్. ఇవి ఎంత మాయ చేస్తాయంటే, మ్యాజిక్ చేస్తాయంటే ఇవి అవి. వీటిని వీటితోటి మనం మామూలుగా ఇందులో ఎయిట్ కలర్స్ ఎయిట్ పెన్స్ వస్తాయి. ఫోర్ కలర్స్, ఒకటి రెడ్, బ్లాక్, బ్లూ, వైట్, ఈ నాలుగు రెండు రెండు పెన్నులు చొప్పున వస్తాయండి. కాస్ట్ వచ్చేసి నూట ఎనభై తొమ్మిది రూపాయలు ఏమో అమెజాన్లో ఉంది, నూట అరవై రూపాయలకేమో మనకి మీషోలో వస్తుంది. రెండు క్వాలిటీ ఒకటే, ఒకటే పెన్స్, మొత్తం క్వాలిటీ అంతా ఒకటే. కాకపోతే దానికి తగ్గట్టుగా ఎవరు రేట్లు అక్కడ ఉన్నాయి. నాకైతే మీషోలో చాలే మనకి చూద్దాం అసలు ఎలా ఉంటాయి అన్నట్టు నేను బుక్ చేసుకున్నాను. ఎయిట్ పెన్స్ వచ్చాయి, ఇందులో సెవెనే కనిపిస్తున్నాయి. ఒక పెన్ తీసి వాడేశాను కూడా. హీట్ పెట్టగానే అవి ఏంటంటే మనం డిజైన్ గీసేసుకుని మన పని అయిపోయిన తర్వాత ఎక్కడైనా పెన్ గీతలు ఎక్స్ట్రాగా కనబడ్డాయి అనుకోండి, దాని మీద ఇస్త్రీ పెట్టి ఒక క్లాత్ పక్కన పెట్టుకొని దాని మీద ఇలా ఐరన్ చూపించగానే ఆ హీట్కి ఆ పెన్ గీతలన్నీ మాయమైపోతున్నాయి. ఎలా ఉందంటే ఇది ఒక మ్యాజిక్గా అనిపించింది అనమాట. మీ ఎవరికైనా కానీ ఇలాగే చే ఆరి వర్క్ కానీ పెయింటింగ్ వర్క్ కానీ చేసేవాళ్ళు డిజైన్ గీసుకున్నప్పుడు దీన్ని వాడితే, అంటే ఫ్రీ హ్యాండ్తో చేసే వాళ్ళందరికీ కూడా ఇవి మంచి యూజ్ఫుల్ ఐటమ్ అనమాట. నా వరకు నాకైతే చాలా బాగా అనిపించింది. రేట్ కూడా మనకి తక్కువ రేట్లోనే దొరకడం కూడా చాలా బాగుంది. ఎయిట్ పెన్స్ అంటే మనం ఇప్పుడిప్పుడే వెంట వెంటనే వాడేయం. నాకు తెలిసి ఒక శారీకి ఒక వర్క్ ఒకటి సరిపోతుంది అనుకుంటున్నాను నేను. ఒక శారీకి ఒకటి అంటే eight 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 saris easy ఈజీగా వచ్చేస్తాయి. అంటే లైట్ కలర్స్ అనుకోండి, డార్క్ వాడతాం, బ్లాక్ వాడతాం, రెడ్ వాడతాం, అలాగే బ్లూ వాడుకోవచ్చు. వైట్కి వైట్ ఉంది కాబట్టి అందరికీ కూడా ఉపయోగపడుతుంది. అంటే వర్క్ చేసేవాళ్ళు ఎవరికైనా సరే ఇవి ఉపయోగపడతాయి. అదనమాట ఈరోజు చెప్పాలనుకున్న మ్యాటర్. అది మీ అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా నాకు ఇచ్చిన శారీస్ మీద ఎవరైనా బాబు పెన్ గీతలు ఉండిపోతాయేమో అలా భయపడాల్సిన అవసరం లేదు. ఎవరికైనా సరే వీటితోటి ఒక మంచి పరిష్కారం అవుతుంది. ఓకేనా? Thank you, thank you so much.